సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. వాళ్ళు ఏమన్నారు అనేది వీడియో ఏదైనా ఉంటే నాకు చూపిస్తే.
ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వచ్చింది సార్.
అదే Electronic media, ఏ electronic media?
ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం వచ్చింది sir. A B N, T V five ఇవన్నీ బాగా వచ్చేసాయి.
అన్ని ఫోటోలు అన్నిటిలో.
A B N
TV five ఎయిట్లో అన్నీ బాగా హల్చలైంది. కొంచెం లోకల్ పేపర్స్
ఉన్నాయి కదా, ఏబిఎన్ ఏదే ఏబిఎన్
ఏడున్నారు సార్.
ఏం పర్లే, ఒకసారి వినిపిస్తే నాకేం లేదు, నేను కొంచెం బిజీగా తిరుగుతా ఉన్నా. ఉందా అది?
సార్ వాళ్ళు మాట్లాడుకున్నట్టు
వీడియో అంటే చూపించు, ఉంటే
ఏబిఎన్ లేదో వచ్చింది అన్నారు కదా, హల్చల్ చేస్తున్నారు.
ఉంటే చూపించు.
ఒకసారి ఊరికే చూ వినిపి నాకేం లేదు, నాకు జవాబు చెప్పడానికి అభ్యంతరం లేదు. నేను నాకు తెలియంది మీరేదో ఊహాజనిత ప్రశ్న వేశారంటే
లేదు సార్, వాయిస్ ఉంది.
దాంట్లో వాయిస్ ఓవర్ వచ్చింది. వాయిస్ ఓవర్ వాయిస్ కాదు సార్,
ఆడ ఎయిర్పోర్ట్ దగ్గర
సరే, వాయిస్ ఓవర్ అయినా పర్లేదు,
వాయిస్ ఓవర్ ఉంది.
ఎయిర్
నెల్లూరు జిల్లాలో వైసీపీ వర్గపోరు తీవ్ర స్థాయికి చేరింది.
తీవ్ర స్థాయి
రేణిగుంట విమానాశ్రయానికి వచ్చిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వెంకటగిరి నియోజకవర్గ నేతలు నిలదీశారు. సీనియర్ నేత కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా చేరుకున్న వైసీపీ నాయకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయిస్తే తాము సహకరించమని పెద్దిరెడ్డికి తెగేసి చెప్పారు. వెంకటగిరిలో నేదురుమల్లి ఉంటే వైసీపీ ఓటమి ఖాయమన్నారు. ఆయనకు టికెట్ ఇస్తే తాము పార్టీ మారేందుకు కూడా సిద్ధమని హెచ్చరించారు. దీంతో షాక్ గురైన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చెప్పలేక ఒకరోజు గడువు ఇవ్వండని నేతలను సముదాయించి పంపించారు.
అంటే పెద్దిరెడ్డి రామచంద్ర ఆర్సీ అంటాం,
Regional coordinator sir,
Gudur వెంకటేశ్వర్లు ఒక పది మందిని తీసుకొని పోయాడు అనుకోండి, ఆయన కంప్లైంట్ చేశాను అనుకోండి, దానికి ఏమంటారు దాన్ని? గూడూరు వెంకటేశ్వర ఎవరో తెలుసు కదా మీకు?
జనసేన.
అంటే నాకైతే బాగా గుర్తు. ఆయన ఆయన పోయి చెప్పాడు అనుకోండి, రామ్ కుమార్ రెడ్డి మీద కంప్లైంట్ చేశాను, అది ఏ విధంగా పరిగణిస్తారు మీరు? గూడూరు వెంకటేశ్వర అనే వ్యక్తి పోయి నా మీద పది మందినో
పార్టీ సంబంధం
పార్టీకి సంబంధం కాదు సార్, జనసేన పార్టీ కాదు సార్.
ఇరవై మందినో తీసుకొని, ఏమండి కదా, మరి అక్కడ ఎవరి ఆధ్వర్యంలో పోయారని చెప్పారు?
సార్
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎక్కడ ఏ పార్టీ అయినా
కలిమిలి ఆధ్వర్యంలో
ఒకప్పుడు వైసీపీ సార్, సీనియర్
వైసీపీ పార్టీ ఉన్నాడు సార్.
ఒకప్పుడు కాదండి,
నాయకుడు సార్.
సార్
వైసీపీ బహిష్కరణ.
ఇప్పుడు ఆ పార్టీ అతను ఆధ్వర్యంలో అన్నారు.
ఏఎంసీ కూడా పోయారు కదా, ఏఎంసీ తిరుపతి
బహిష్కరణ నేత సార్.
మరి బహిష్కరణ నేత అంటే గూడూరు వెంకటేశ్వరకి బహిష్కరణ నేతకి తేడా ఏముందండి?
ఏఎంసీ
సార్ అదే బహిష్కరణ నేత మాట విని ఇప్పుడు ఆరు మండలాలు వాళ్ళు పోయారు కదా సార్ అక్కడికి.
బహిష్కరణ నేత అనేది ఎక్కడుందండి? ఏబిఎన్ న్యూస్ ఇట్లుంటుందండి,
సార్.
ఏఎంసీ కూడా పోయాడు సార్, మార్కెటింగ్ చైర్మన్
అర్థమైందా? ఇప్పుడు హల్చల్ హల్చల్ అన్నారు కదా, మీరు వినండి పూర్తిగా.
సార్ ఒక నిమిషం.
హల్చల్ చేస్తున్న సోషల్ ఇప్పుడు మనకు కాబట్టి తెలుసు, నేను గూడూరు వెంకటేశ్వర్లు గారు అన్నా, సరే గారు అనలేదు, గూడూరు వెంకటేశ్వర్లు ఎవరో మీకు వెంటనే తెలుసు. ఇదే న్యూస్ తిరుపతి ఎయిర్పోర్ట్లో చెప్తే తెలుస్తుందా? తెలియదు కదా. అందుకని ఇప్పుడు ఇంతమందిని తీసుకొని ఏ వివిధ వివిధ మండలాల నుంచి తీసుకొని పార్టీలో లేని వ్యక్తి తీసుకొని పోయి చేస్తారంటే ఎవరు తీసుకొని పోయారు, ఎవరు మాట్లాడారు? పార్టీలో లేని వ్యక్తి తీసుకుపోతే ఎలా స్పందిస్తారండి? ఏమన్నా అర్థం ఉందా? అంటే ఏబిఎన్ తెలియదు కాబట్టి వాళ్ళు ఎవరు, అందుకనే అడిగింది మీరేమైనా ఇచ్చారా?
సార్ అక్కడ
అసలు ఇక్కడ లేడు కదా, పార్టీలో లేని వ్యక్తి నా మీద ఏదో కంప్లైంట్ చేశారంటే అసలు ఎట్లా తీసుకుంటారు?
వైసీపీలో వైసీపీలో గెలిచి ఉన్నవాళ్ళే సార్. ఇప్పుడు డెబ్బై మంది సర్పంచ్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఏఎంసీ వీళ్ళందరూ పోయారు సార్.
ఏఎంసీ, పెంచలకోన చైర్మన్ వాళ్ళంతా పార్టీలో ఉన్నారు కదా సార్.
అంటే బహిష్కరించిన వ్యక్తితో వాళ్ళు పోవడం అంటే అది
అంటే వాళ్ళ పేర్లు ఎవరు చెప్పినారా? ఆధ్వర్యంలో అన్నారు. అంటే ఆ లీడర్ పేరే కదా లెక్కలోకి వచ్చేది. ఆ లీడర్ బహిష్కరణ అంటే మిగతా అందరు బహిష్కరణే కదా.
ఇప్పుడు అక్కడ
అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తుందా. ఒక బహిష్కర బహిష్కరించబడ్డ నేతతో ఎంతమంది పోయినా కూడా దాని అర్థం ఏంటి? వాళ్ళకి ఏమైనా విలువ ఉంటుందా?
వాళ్ళు కూడా బహిష్కరించారు.
మీరు చెప్తున్నారు, ఎవరు పోయారో నాకు తెలీదు.
ఫోటో మీరు మీరు కూడా ఉన్నారు సార్ దాంట్లో ఫ్రెండ్
మీరు మీరు
వాళ్ళతోనా?
ఉన్నారు సార్,
అవునవును సార్.
మన మన ప్రెస్ గ్రూప్లో
ఇది రామచంద్రారెడ్డి మాట్లాడినప్పుడా?
ఉన్నారు సార్.
మన ప్రెస్ గ్రూప్లోనే పెట్టారు సార్. నేదురుమల్లి ప్రెస్ గ్రూప్లోనే పెట్టారు సార్.
గ్రూప్లోనే పెట్టారు సార్. కలిమిలి అండ్ ఎంపీపీ వాళ్ళ భర్తతో ఉన్నారు సార్ మీరు.
మీ మన గ్రూప్లోనే పెట్టినారు సార్.
మీ ఫోటో ఉంది సార్.
మీ ఫోటో కూడా ఉంది సార్.
అంటే మీరు ఆడ
ఏ నా మీద ఏమన్నా
షేక్
మాట్లాడుతున్నట్టు బయట
కత్తులు చూస్తున్నారా?
ఏం లేదు సార్,
ఎట్లున్నారు?
వాళ్ళు మాట్లాడుతున్నారు సార్.
మీతో ఒకటి మామూలుగా మాట్లాడుతాం.
నవ్వుతా మాట్లాడుతున్నారా?
షేక్ హ్యాండ్
బాగానే ఉన్నారు సార్.
మరి అట్లాంటప్పుడు నా మీద ఎందుకు వ్యతిరేకంగా చెప్తారండి?
తీసుకున్నారు
అన్నీ మీరే చెప్తున్నారు. నన్ను కలిశారు, నాతో హ్యాపీగా నవ్వుతా మాట్లాడుతూ ఉన్నారు. మరి అలాంటప్పుడు నా మీద వ్యతిరేకంగా ఇప్పుడు వాయిస్ ఓవర్ లేదంటున్నారు. ఏమి నన్ను నన్ను కలిసినట్టు ఫోటోలు ఉన్నాయా? నాతో నవ్వినట్టు ఫోటోలు ఉన్నాయా? తర్వాత రామచంద్రారెడ్డి కలిసినప్పుడు నేను లేను కదా, తర్వాత కలిశారు కదా. కొంచెం దూరంగా ఉండాము, మేమందరం పార్టీ వ్యక్తులమే, మేము పార్టీకే పనిచేస్తాము. ఈ దూరంగా ఉన్నదాన్ని క్షమించి మమ్మల్ని కూడా క్రియాశీలకంగా పనిచేసేటట్టు చూడండి అని కొత్తగా వచ్చిన ఆర్సీకి చెప్పుండొచ్చు కదా. ఆ చెప్పటంలో వాయిస్ ఓవర్ లేదు, సారీ వాయిస్ లేదు, వాయిస్ ఓవర్ కాదు, వాయిస్ అనేది లేదు. కండువాలు కప్పారు, నాతో హ్యాపీగా ఉండరు. అసలు జరిగింది అది అని నేను చెప్తే మీరేమంటారు? నేను ఆల్రెడీ కలిమిలి రాంప్రసాద్ గురించి చూశారు కదా, నవ్వుతానే మాట్లాడుతున్నాడు కదా.
నమ్మాల్సిందే.
నేను అప్పుడు ముందు మీ ప్రెస్ వాళ్ళు అడిగారు, నేనేం చెప్పాను అప్పుడు? ఏదైనా తప్పు అయి ఉండొచ్చు, మీడియా మిత్రులు కాదు, ఎక్కడో వక్రీకరించి ఉండొచ్చు, నా దగ్గరికైనా రావచ్చు, ప్రెస్ ద్వారా తెలియజేయచ్చు అని. ప్రెస్ ద్వారా తెలియజేశాడు కదా, జగన్మోహన్ రెడ్డి ఎవరిని పెట్టినా మేము సపోర్ట్ చేస్తాము, ఇది వరకు వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువ తెప్పిస్తాము, పని చేస్తాము అంటే ఏమని ఎవరిని ఇచ్చుకున్నట్టే కదా. దానికి మీ ద్వారా కూడా మళ్ళీ తెలియజేసిన అదే సంజాయిషీగా భావిస్తూ అది సస్పెన్షన్ ఎత్తేయమని అది పైకి చెప్పాము. సో దానికైనా కలిసి ఉండొచ్చు కదా. ఇప్పుడు అందరూ వచ్చారు, పార్టీలో మళ్ళా క్రియాశీలకంగా పనిచేయడానికి మేము ఉండాము, ముందుకు వస్తున్నాము అని తెలియజేస్తూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పారని నేనంటే మీరేమంటారు దానికి? ఏమంటారు? అన్నీ ఉన్నాయి కదా ప్రూఫ్లన్నీ. నాతో నవ్వారు, మాట్లాడుతున్నారు, కలిశారు, ఆయనకి షాల్ వేశారు, కానీ మీకు ఎక్కడ వాయిస్ ఎక్కడా లేదు. క్రియాశీలంగా పనిచేస్తాం. ఇన్ని ఇన్ని రోజులుగా కొంచెం దూరంగా ఉన్నాము.